ఆవగాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు పాస్తాలింకెందుకులే. ఇడ్డెళ్ళలోకి కొబ్బరి చట్నీ, పెసరట్టులోకి అల్లమురా. దిబ్బరొట్టకి తేనె పానకం దొరకకపోతే బెల్లమురా. వేడి పాయసం ఎప్పటికప్పుడే, పులిహోరెప్పుడు మర్నాడే. మిర్చి బజ్జీ నోరు కాలవలే, ఆవడ పెరుగున తేలవలే. ఆవగాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. గుత్తి వంకాయ కూర కలుపుకొని పాతిక ముద్దలు పీకుమురా. గుమ్మడికాయ పులుసుందంటే ఆకులు సైతము నాకునురా. పనసకాయనే కొన్న రోజునే పెద్దలు తద్దినమన్నారు. పనస పొట్టులో ఆవ పెట్టుకొని తరతరాలుగా తిన్నారు. తిండి గలిగితే కండగలదని గురజాడవారు అన్నారు. అప్పదాసు ఆ ముక్క పట్టుకొని ముప్పూటలు తెగ తిన్నారు. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. మల్లెలు పూసే వెన్నెల కాసే ఈ రేయి హాయిగా, మమతలు వేయిగా పెనవేయి నన్ను తీయగా. మల్లెలు పూసే వెన్నెల కాసే ఈ రేయి హాయిగా. హే ఎర్రాని కుర్రదాన్ని గోపాల, ఆ చుర్రు మందిని సూపు నాకేళ్ళ. కోడి కోసం వచ్చావ గోపాల, దాన్ని బుట్ట కింద దాచాను గోపాల. పుట్ట తేనె కావాల గోపాల, దాన్ని ముంతలోన ఉంచాను గోపాల. గోపాల గోపాల రేపల్లె గోపాల, కొండంత సింగారం అందిస్తానియాల రేపల్లె గోపాల. వీణ వేణువైన సరిగమ విన్నావా, ఓ తీగ రాగమైన మధురిమ కన్నావా. తనువు తహతహలాడాల చెలరేగాల చెలి ఊగాల ఉయ్యాలలి వేళలో వీణ వేణువైన సరిగమ విన్నావా. ఓ తీగ రాగమైన మధురిమ కన్నావా. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా, రేగే మూగ తలపే వలపు పంటరా. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. పదుగురి నిందలతో పలుచన కాకయ్యా, నిలవని అడుగులతో పరుగులు చాలయ్యా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే.
అబ్బో నేరేడు పళ్ళు,
అబ్బో నేరేడు పళ్ళు, అబ్బాయి కళ్ళు అల్లో నేరేడు పళ్ళు, పులుపెక్కే పో కళ్ళు కైపెక్కే ఆ కళ్ళు లేలేత కొబ్బరి నీళ్ళు. నీలి మేఘమా జాలి చూపుమా, ఒక్క నిమిషమాగుమా, నా రాజుతో ఈ రాత్రి నన్ను కలిపి వెళ్ళుమా. కన్నే అందమా కలత మానుమా, ఒక్క నిమిషమాగుమా, నీ దైవము నీ కోసము ఎదుట నిలిచే చూడుమా. గోపాలరావు గారి అమ్మాయి, లోకం తెలియని పాపాయి, దేవుళ్ళపల్లి కవితల్లే బాపు గీసిన బొమ్మల్లే, ఎవరైనా మీకెదురైతే ఆమె ఆమె గోపాలరావు గారి అమ్మాయి, లోకం తెలియని పాపాయి. జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా, జోరుగాలిలో జాజి కొమ్మ జారనీయకే కళ, వయ్యారి వాళ్ళు కళ్ళలోన వరాల వెండి పూలవాన, స్వరాల ఊయలూగు వేళ.
ఏ తీగ పువ్వునో ఏ కొమ్మ తేటినో కలిపింది ఏ వింత అనుబంధమౌనో, తెలిసి తెలియని అభిమానమౌనో. జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఏనాడు. రాముడు అనుకోలేదు జానకి సతి కాగలనని ఆనాడు. ఆనాడు ఎవరు అనుకోనిది ఈనాడు మనకు నిజమైనది. ఆ రామాయణం మన జీవన పారాయణం. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు. నీలాల నింగిలో మేఘాల తేరులో ఆ పాల పుంతలో నీ కౌగిలింతలో నిలువెల్లా కరిగిపోనా నీలోన కలిసిపోనా. నీలాల నింగిలో మేఘాల తేరులో సన్నాజాజికి గున్న మామికి పెళ్ళి కుదిరింది. మాట మంతి లేని వేణువు పాట పాడింది. ఆహాహా ఆహాహా. పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది. పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది. మౌనమే గానమై మధుమాస వేళలో, మౌనమే గానమై మధుమాస వేళలో. ఆ రోజు నారాణి చిరునవ్వు చూసి అనుకున్న ఏదో నవ్వని, ఆ రోజు నారాణి చిరునవ్వు చూసి అనుకున్న ఏదో నవ్వని, ఈ రోజే నాకు తెలిసింది ఆ నవ్వున దాగుంది నవ్వని, ఎదంజివ్వున లాగింది లవ్వని. ఏ దివిలో విరిసిన పారిజాతమో, ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతమో, నా మదిలో నీవై నిండిపోయెనే.
ఏ దివిలో విరిసిన పారిజాతమో, ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతమో. సిరిమల్లె నీవే విరిజల్లు కావే, వరదల్లె రావే, వలపంటే నీవే. ఎన్నెల్లు తేవే ఎదమీటి పోవే, సిరిమల్లె నీవే విరిజల్లు కావే. హహహహహా లలలాలలాలా. నువ్వేనా సంపంగి పూల నువ్వేనా, నువ్వేనా సంపంగి పూల నువ్వేనా, దాబిలి నవ్వుల నువ్వేనా, గోదారి పొంగున నువ్వేనా, నువ్వేనా. ఇదే పాట ప్రతి చోట ఇలాగే పాడుకుంటాను, పలుకలేని వలపులన్నీ పాటలో దాచుకుంటాను. ఇదే పాట ప్రతి చోట ఇలాగే పాడుకుంటాను. కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం. దూరమైన కొలది పెరుగును అనురాగం, దూరమైన కొలది పెరుగును అనురాగం. విరహంలోనే ఉన్నది అనుబంధం. కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం. శివరంజని నవరాగిణి వినినంతనే నా తనువులోని అణువణువు పులకించే అమృతవాహిని. ఆ శివరంజని నవరాగిణి ఆ.
కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే జల్లుగా. ముసిరే మేఘాలు కొసరే రాగాలు, కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే జల్లుగా. చుక్కలతో చెప్పాలని ఏమని, ఇటు చూస్తే తప్పని ఎందుకని, ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమో అని. సందె పొదుల కాడ సంపంగి నవ్వింది, అందగాడికి తోడు చలిగాలి రమ్మంది. వెల్లువయే ఈడు వేడెక్కిపోయేవాడు ఎన్నడు వస్తాడో ఏమిస్తాడో, ఎన్నడు వస్తాడో ఏమిస్తాడో. బంతి చామంతి ముద్దాడుకున్నాయిలే, మళ్ళీ మందారం పెళ్ళాడుకున్నాయిలే. ఇద్దరినే కలవమని నిద్దరనే సెలవడిగి, నిద్దరనే సెలవడిగి, ఇద్దరిని కలవమని బంతి చామంతి ముద్దాడుకున్నాయిలే. ये हसी वादियाँ ये खुला आसमां, आ गए हम कहाँ ये मेरे साजना। इन बहरों में दिल की कली खिल गई, मुझको तुम जो मिले हर खुशी मिल गई। दीदी तेरा देवर दीवाना, दीदी तेरा देवर दीवाना, हाय राम कुड़ियों को डाले दाना, हाय राम कुड़ियों को डाले दाना। धंधा है ये उसका पुराना, अरे धंधा है ये उसका पुराना, हाय राम कुड़ियों को डाले दाना, हाय राम कुड़ियों को डाले दाना। दिल दीवाना बिन सजना के माने ना, दिल दीवाना बिन सजना के माने ना. ये पगला है समझाने से समझे ना, ये पगला है समझाने से समझे ना. हम बने तुम बने एक दूजे के लिए, हम बने तुम बने एक दूजे के लिए. उसको कसम लगे, उसको कसम लगे जो बिछड़ के एक पल भी जिए. हम बने तुम बने एक दूजे के लिए. पहला पहला प्यार है, पहली पहली बार है, पहला पहला प्यार है, पहली पहली बार है. ఇది మేఘ సందేశమో అనురాగ సంకేతమో, ఆ, ఇది మేఘ సందేశమో అనురాగ సంకేతమో. చిరుజల్లు కురిసింది విను వీధిలో, చిరుజల్లు కురిసింది విను వీధిలో, హరివిల్లు విరిసింది తొలి ప్రేమలో. ఇది మేఘ సందేశమో అనురాగ సంకేతమో. నీ నడకలు చూస్తే మనసవుతుంది, కులుకులు చూస్తే మతిపోతుంది. ఓయబ్బో ఏమి సింగారం, ఓయబ్బో లేత బంగారం, ఓయబ్బో లేత సింగారం, ఓయబ్బో లేత బంగారం. జాబిలమ్మ నీకు అంత కోపమా, జాలి పూల మీద జాలి చూపుమా. అమ్మని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోరబ్బా, వయ్యారాల వెల్లువా వాటేస్తుంటే వారెవా. అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బా.
సుందరి నీవు సుందరుడేను, సంగమమే ఒక యోగం. హలో గురు ప్రేమ కోసమేనో ఈ జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. ప్రేమించారు దీన్ని కాదంటోంది నన్నే, మహా మహా సుందరాంగులే పొందలేని వాణ్ణి. Why not? మనసు పలికే మౌన గీతం నేడే, మమతలొలికే స్వాతి ముత్యం నీవే. అణువు అణువు ప్రణయ మధువు, అణువు అణువు ప్రణయ మధువు, తనువు సుమధనువు. మనసు పలికే మౌన గీతం నేడే, మమతలొలికే స్వాతి ముత్యం నీవే. కట్టు కథలు చెప్పి నేను కవ్విస్తే, నిన్ను కవ్విస్తే, బంగారు బాల పిచ్చుక మా మళ్ళీ నవ్వాల పక పక, మళ్ళీ మళ్ళీ నవ్వాల పక పక. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం, చేసినాను ప్రేమ క్షీరసాగర మథనం, మింగినాను హలాహలం. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ దాజి అల్లుకున్న రోజు, ఏదో అడగాలని ఎంతో చెప్పాలని రగిలే ఆరాటల్లో వెళ్ళలేను ఉండలేను ఏమి కాను. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ దాజి అల్లుకున్న రోజు. ఎన్నో రాత్రులొస్తాయి గాని రాది వెన్నెలమ్మ, ఆహా ఎన్నో ముద్దులిస్తారు గాని లేది వేడి చెమ్మ. అన్నాడే చిన్నోడు అన్నిట్లో ఉన్నోడు. ఆహా ఎన్నో రాత్రులొస్తాయి గాని రాది వెన్నెలమ్మ.
గోపెమ్మ చేతిలో గోరు ముద్ద, రాధమ్మ చేతిలో వెన్న ముద్ద. ముద్దు కావాలా ముద్ద కావాలా, ఆ ముద్ద ఈ ముద్ద నా ముద్దు గోవిందా. గోపెమ్మ చేతిలో గోరు ముద్ద, రాధమ్మ చేతిలో వెన్న ముద్ద. నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా, పాడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా. ఆహా, నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా. విశాల గగనంలో చందమామ, ప్రశాంత సమయంలో కలువలేమా. ఒకసారి అడిగితే ఒడిలోన కరిగితే నేరమా. ఓహో, విశాల గగనంలో చందమామ. ఔరా అమ్మక చెల్ల, ఆలకించి నమ్మడమెల్లా, అంత వింత గాథల్లో ఆనందలాల. అయిన వాడే అందరికీ, అయినా అందడు ఎవ్వరికి. బాలుడా గోపాలుడా లోకాల బాలుడా, తెలిసేది ఎలా ఎలా చాంగుబళ, తెలిసేది ఎలా ఎలా చాంగుబళ. హే ముత్యమల్లే మెరిసిపోయే మల్లె మొగ్గ, అరే ముట్టుకుంటే ముడుసుకుంటావు ఇంత సిగ్గా. మబ్బే మసకేసిందిలే, పొగ మంచే తెరగా మిగిలిందిలే, ఊరు నిదరోయిందిలే, మంచి చోటే మనకు దొరికిందిలే. అంజనీ పుత్రుడా వీరాధి వీరుడా, నీ మీద నాకు యహ అయ్యహ. జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా. నీ వెండి వెన్నెల్లే ఎండల్లే మండితే అల్లాడిపోదరే ఆపుమా. రుక్కు రుక్కు రుక్కుమిణి రమణి సుగుణమణి రబ్బా హొయ్ రబ్బా, చక్క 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 రథమును తెమ్మని రబ్బా హొయ్ రబ్బా. కిలాడి కృష్ణుని తరలి రమ్మని తయారుగున్నది వారెవ్వా, అలాంటి ముచ్చట మరల ఇచ్చట రెడీగా ఉందిరా వారెవ్వా.
చేతిలోన చెయ్యేసి చెప్పేయవా నన్ను ఎన్నడూ విడిపోనని, ప్రేమ మీద ఒట్టేసి చెప్పేయవా నన్ను వీడని జత నీవని. ప్రతి క్షణం ప్రేమలో పరీక్షలే వచ్చిన తలరాతకు తల వంచదు ప్రేమ. ఆ, చేతిలోన చెయ్యేసి చెప్పేయవా నన్ను ఎన్నడూ విడిపోనని. వయ్యారి గోదారమ్మ ఒళ్ళంత ఎందుకమ్మ కలవరం, కడలి ఒడిలో కలిసిపోతే కలవరం. ఇన్ని కలలిక ఎందుకో కన్నె కలయిక కోరుకో, కలవరింతే కౌగిలింతై వయ్యారి గోదారమ్మ ఒళ్ళంత ఎందుకమ్మ కలవరం. చినుకులారాలి నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగుని ప్రేమ, నా ప్రేమ నీ పేరే నా ప్రేమ. నదివి నీవు కడలి నేను మరచిపోబోకుమా, మమత నీవే సుమా. నవమి నాటి వెన్నెల నేను, దశమి నాటి జాబిలి నీవు, కలుసుకున్న ప్రతి రేయి కార్తీక పున్నమి రేయి. గోవుళ్ళు తెల్లనా గోపయ్య నల్లనా, గోధూళి ఎర్రనా ఎందువలన, హై హై. గోధూళి ఎర్రనా ఎందువలన. ఈనాడే ఏదో అయింది, ఏనాడు నాలో జరగంది, ఈ అనుభవం మరలా రానిది. ఆనంద రాగం మోగింది, అందాల లోకం రమ్మంది. ప్రేమ లేదని ప్రేమించరాదని, ప్రేమ లేదని ప్రేమించరాదని, సాక్ష్యమే నీవని నన్ను నేడు చాటని ఓ ప్రియా జోహారులు.
మావి చిగురు తిని నీకు శుభమని మేలు కొలిపెను గండు కోయిలా. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట. ఝుమ్మంది నాదం సయ్యంది పాదం, తను ఊగింది వేళ, చెలరేగింది ఒక రాసలీలా. साथिया तूने क्या किया, बेलिया ये तूने क्या किया, मैंने किया तेरा इंतजार, इतना करो ना मुझे प्यार, इतना करो ना मुझे प्यार। तेरे मेरे बीच में कैसा है ये बंधन अनजाना, कैसा है ये बंधन अनजाना।